జనసేన వైఎస్ఆర్సీపీ పరిస్థితులు మీకు అన్ని తెలుసు.
ఫ్యాన్స్ బాగున్నారా? వంతు పోయింది.
సారేమో మీతో మాట్లాడుతూ ఉన్నారు.
మీరు టీవీలో చూస్తున్నారని నేను ఇంకా ఫేస్బుక్లో మాట్లాడట్లేదు.
ఐలాపురం
నిన్న మాట్లాడలేదు, ఈరోజు మాట్లాడలేదు. నిన్న ఎందుకంటే వేల మంది, 2000 మంది యూత్తో భీమవరంలో ఉన్నాను. పెద్ద దాడి చేయబోయారు. 9, 8, 40 2000 ఇటు మొత్తం టూర్ చేసి ఉంటే కొన్ని వేల మందే. నర్సాపూరు, పాలకొల్లు, భీమవరం నామినేషన్ వేయడానికి వెళ్ళాను.
శేష్ బాబు
అది కనుక మీరు చూడు. శేషబాబు గారు బాగున్నారా? ఇదిగో నేను ఫేస్బుక్ లైవ్లో ఉన్నాను. దైవ పిలుపు మీకు వచ్చింది అంతే. ఎమ్మెల్యే అవుదామని ఉందా, ఎంపీ అవుతా ఉందా? 160 సీట్లు 40 ఓట్లు ఉన్నాయని TV9, TV5, NTV అందరూ మినిమం 50 దాటేయట మనవి. మరి మీరు ఎందుకు కాల్ చేసి వచ్చలేదు ఐలాపురం? ఏ మంత్రి అవడానికి ఇష్టం లేదా? అవును, సుఖమే ఉంది, ఒక్క సీటుకి వెళ్ళడు. నేను భీమవరంలో నిలబడుతున్నాను, ఆయన నిలబడుతున్నాడు. కనీసం డిపాజిట్లోనే వస్తే లేదు చూడండి. అదే చెప్పాను నాగబాబుకి. ఎందుకంటే మాకు సగానికి సగం క్రిస్టియన్స్ ఉన్నారు అక్కడ. 10లో 4. అందుకని 10లో 4 అలా పడిపోతాయి. 2 పడితే ఒక గెలుపు. 10లో అది కనుక మీరుండేది ఎక్కడ? మీ రెసిడెన్స్
8 + 8 ఇచ్చారు 16.
అదే అంటున్నాను. ఏలూరులో ఉంటూ విజయవాడ వస్తుంటారా?
8 + 8.
ఇప్పుడు అంత అయితే దగ్గరే. మీకేమైనా మీకు ఇవ్వలేదు కదా టికెట్, అందుకని
18 కన్ఫర్మ్ అయింది. మీకే మీకు దూరం, మీకు బుర్రలు ఉన్నాయి.
పాపం కష్టపడ్డారు, మీకు టికెట్ ఇవ్వలేదని ఒక పెద్ద ఆయన నాకు కాల్ చేయమని చెప్పారు.
నీకు అనలేదు, ఎందుకంటాం?
టైం లేకపోయింది. మీకు మేము టికెట్ ఇద్దామని అనుకుంటున్నాం. మీరు నిలబడితే సూపర్ గెలుపు.
16 మంది గన్మెన్లు వస్తారు,
అవన్నీ వదిలేయండి, డబ్బులు అమ్ముకొని టికెట్లు ఇవన్నీ జరిగే జరగే కాదు, మీకు తెలుసు కదా కారణాలు. అవన్నీ ఎందుకు?
నీకు అన్నీ ఉన్నాయి కదా.
మీకు ఎమ్మెల్యే మినిస్టర్ అవుదామని ఉందా లేదా చెప్పండి అంతేని. ఒక్క మీటింగ్ పెట్టి హెలికాప్టర్లో నేను వచ్చేస్తా, రేపే బీఫార్మ్ ఇచ్చి అనౌన్స్ చేసేస్తా అంతే. మీ బాగు మీరు చూసుకోండి. అందరి గురించి ఎందుకో అభిమానం అయితే కొట్టుకోవసరం లేదు. నాకు అభిమానం లేదేటి? ఆయన శిష్యుడు కాదా, తమ్ముడు కాదా? రాష్ట్రాన్ని బాగు చేయాలా, స్టేట్ని అభివృద్ధి చేయాలి. అది మీరు ఎస్ అంటే ఎమ్మెల్యే మినిస్టర్, మినిమం ఎమ్మెల్యే.
8 + 8.
అక్కడ కోట్ల రూపాయలు ఇవ్వవసరం లేదు, ఖర్చు పెట్టవసరం లేదు. 28 లక్షలు ఖర్చు పెడితే ఎమ్మెల్యే, 50 లక్షలు ఖర్చు పెడితే ఎంపీ, అంతే.
మీరు వచ్చేసండి అంతే, ఐలాపురం 301కి. అది గాడ్ బ్లెస్ you అండి. Thanks అండి.
గురుగారు 8+8 గన్మెన్స్ ఇచ్చారు 16 మంది.
నిజమే,
నా పేరు మురళీశంకర్, మీకు తెలుసు కదా.
జెడ్ ప్లస్ ఇచ్చాడు,
నా పేరు మురళీశంకర్ గారు తెలుసు కదా.
అక్కడ రాసి ఇచ్చాడు రా.
8+8
జెడ్ ప్లస్ ఇచ్చాడా లేదా?
ఇచ్చారు డాడీ,
సరే, కన్ఫర్మ్ అయిపోయింది.
పైలట్ వెహికల్,
వెళ్ళొచ్చాంగా మేము.
సరే అయిపోయిందంటే మీకు ఇంకెందుకు, రేపు తెల్లవారు 16 మంది వస్తారు.
పైలట్ వెహికల్ వస్తుందా లేదా మనం వెహికల్ పెట్టుకోవాలి?
అన్నీ వస్తాయి ఆల్దే.
మేము వెళ్ళొచ్చి మీకు చెప్దాం అనుకున్నాం, మేము ఈ అడవుల్లో పడిపోయాం.
రాసాడు chief phone call,
Big shot,
chief serious friend అయిపోయాడు.
ఒక బిగ్ షాట్ ఒక ఆయన పరిచయం చేస్తాను. వరల్డ్ బ్యాంక్లో పనిచేసాను, మీకు ఇస్తాను.
అందరూ బాగున్నారా? ఇప్పుడు ఈ కాకినాడ ఏంటి, అందరూ బాగున్నారా? ఏంటి మీరందరూ ఏంటి, మీరందరూ ఒక్కొక్కరికి వందల మందికి చెప్పాలా, వేల మందికి చెప్పాలా?
యేసుపాదం గారు.
TV9 చూస్తున్నారా? మంద ఇంక దున్నుకుంటున్నారు. ఆ రోజు చెప్పాను మీకు, స్వీప్ 10లో 6 అట, నిన్న 10లో 8 అట. మొత్తం వందలో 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 వెయ్యిలో తెలుగుదేశం పార్టీని ఇంటర్వ్యూ చేస్తే 100కి 99 మంది డైరెక్ట్గా టీవీలో చెప్పారు పాల్గారికే ఓటని. 100లో 90 మంది జగనోళ్ళు మనకి, 100లో 70 మంది పవనోళ్ళు చేరిపోయారు. ఆ ప్రజలకు కావాల్సింది అభివృద్ధి. ఆడికి జగన్ కావాలా, పవన్ కావాలా, ఎవడు కావాలి? ఉద్యోగాలు కావాలి, అభివృద్ధి కావాలి, అంతే కదా. లైవ్ చెప్పండి అందరూ, హలో చెప్పండి.
నేను చెప్పేది అదే కదా సార్.
హాయ్,
మనం పాలు
ఇది ఫేస్బుక్, ఫేస్బుక్
పాలు గారే కావాలి మనకి.
సూపర్గా చూడండి. ఏంటిది ఇప్పుడు వ్యూవర్షిప్?
ఎందుకు వచ్చారా?
మోజో టీవీ 99 టీవీ కంటే 10 రెట్లు 50 రెట్లు ఎక్కువ. అబ్బాబ్బాబ్బా చూసారా? అందుకు.